ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. రాబోయే మూడు రోజులు అంటే జూలై పది, పదకొండు, పన్నెండు తేదీలు తులా రాశివారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఈ రోజులు మీ జీవితంలోని వివిధ అంశాల మీద అంటే డబ్బు, ఆరోగ్యం, ఉద్యోగం, కుటుంబ సంబంధాల మీద విభిన్నమైన ప్రభావాలను చూపించబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో గ్రహాల కదలిక మీకు కొన్ని అద్భుతమైన అవకాశాలను తీసుకురాబోతుంది. అలాగే కొన్ని సవాళ్లను కూడా మీ ముందుకు తీసుకురాబోతుంది. అయితే ఈ వీడియోలో చెప్పబోయే పరిహారాలను జాగ్రత్తగా పాటిస్తే మీరు ఎలాంటి కష్టమైనా సులభంగా ఎదుర్కొని విజయం వైపు అడుగులు వేయగలుగుతారు. అందుకే ఈ మూడు రోజుల రాశిఫలాలను శ్రద్ధగా విని మీ జీవితాన్ని విజయం వైపు తీసుకెళ్లగలరని కోరుకుంటున్నాం. కాబట్టి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేంటో చెబుతున్నామో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు తులా రాశివారి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుంటే వీరు సహజంగానే ప్రతి విషయంలోనూ న్యాయం కోరేవారు, ధర్మాన్ని ఆశించేవారు, ఆనందాన్ని పంచే వారుగా చెప్పవచ్చు. వీరు శాంతియుత స్వభావం కలిగినవారు. ఎలాంటి గొడవలు అయినా తమ మాటలతో, తెలివితో అద్భుతంగా పరిష్కరించే నైపుణ్యం తులా రాశికి సొంతం. ఈ రాశిని పాలించే గ్రహం శుక్రుడు. అందుకే వీరు కళల పట్ల, సంగీతం పట్ల, విశాలమైన జీవితం పట్ల గాఢమైన ఆసక్తి కలిగి ఉంటారు. తులా రాశివారు చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు. వారి మాటలు మృదువుగా, వినసొంపుగా ఉంటాయి. ఎదుటివారిని ఆకట్టుకునే శక్తి కలిగా ఉంటారు. వీరు ఎవరినైనా నొప్పించడానికి ఇష్టపడరు. అందుకే కొన్నిసార్లు తమ మనసులోని మాటను బయటకు చెప్పడంలో వెనుకడుగు వేస్తారు. ఈ లక్షణం వల్లే కొన్నిసార్లు వీరు ఇబ్బందులను ఎదుర్కొనాల్సిన పరిస్థితుల్లో పడతారు. వీరు నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం నెమ్మదిగా ఉండవచ్చు. కాని ఒకసారి నిర్ణయించుకున్నాక దానిని నిబద్ధతతో ముందుకు తీసుకెళ్లగల శక్తి వీరిలో ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తర్వాత బాధపడే కన్నా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఇష్టం. వీరికి మూత్రపిండాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్నైనా లోతుగా తలంచడం, పూర్తిగా అర్థం చేసుకోవడం వీరికి అలవాటు. వీరు ఎండను, చలిని భరించలేరు. అందువల్ల కొన్నిసార్లు బాధపడతారు. వీరికి దైవభక్తి, బ్రాహ్మణ భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు సంచారప్రియులు. రెండు పేర్లు కలిగా ఉంటారు. అంటే ఒక అధికారిక పేరు, మరొక ఇంట్లో పిలిచే పేరు ఉండే అవకాశముంది. వీరు పొట్టివారు, కాని క్రయవిక్రయాలలో బాగా నేర్పరులు. వీరిలో ధైర్యం ఉంటుంది. అలాగే చాలా దయగలవారు. వీరికి లలిత కళల పట్ల అభిరుచి ఉంటుంది. విలువ గల వస్తువులు, కళాత్మకంగా ఉండే వస్తువులు వీరికి చాలా ఇష్టమైనవిగా ఉంటాయి. వీరిలో దానధర్మాల పట్ల ఆకర్షణ ఉంటుంది. వీరు చాలా సౌమ్యంగా, శాంతంగా వ్యవహరిస్తారు. వీరికి ఆలోచన శక్తి బలంగా ఉంటుంది. విమర్శనాత్మకంగా చూసే శక్తి కూడా ఉంటుంది. వీరితో సలహా తీసుకుంటే చక్కగా బలమైన సూచనలు ఇస్తారు. తాము చెప్పిన విషయాన్ని ఇతరుల చేత ఒప్పించడంలో వీరికి మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే వీరికి అంటువ్యాధులు త్వరగా సంక్రమించే విధంగా ఉంటుంది. కాబట్టి శరీర ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త అవసరం. తులా రాశికి చెందిన మొదటి నక్షత్రం చిత్త. ఈ నక్షత్రంలోని మూడవ మరియు నాలుగవ పాదాలు తులా రాశిలోకి వస్తాయి. చిత్త నక్షత్రం ఈ నక్షత్రంలోని మూడవ మరియు నాలుగవ పాదాలు తులా రాశిలో ఉంటాయి. చిత్త నక్షత్రం వారు చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి సృష్టి కళల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. సున్నితమైన మనస్సుతో శాంతంగా, ప్రేమతో మెలుగుతారు. కుటుంబానికి, సంబంధాలకు ఎంతో విలువనిస్తారు. ఒక్కో మాట చెప్పేముందు బాగా ఆలోచించి నెమ్మదిగా మాట్లాడతారు. తమ అభిప్రాయాన్ని బలవంతంగా పెట్టక ఎదుటివారి భావనను కూడా గౌరవిస్తారు. ఈ పాదాలలో జన్మించినవారు ఆకర్షణీయంగా, చిత్తశుద్ధితో, కళల పట్ల ఆసక్తితో ఉంటారు. వారు స్వతంత్రమైన ఆలోచన శైలితో మెలుగుతారు. తరువాతి నక్షత్రం స్వాతి. ఈ నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు తులా రాశిలోనే ఉన్నాయి. స్వాతి నక్షత్రం వారు స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. గాలివలె స్వేచ్ఛతో, ఎవరికీ ఆధీనంగా కాకుండా తమ దారిలో తాము నడవాలనుకుంటారు. వీరికి కొత్త విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పూర్తిగా నేర్చుకుని, అర్థం చేసుకుని అంకితభావంతో చేస్తారు. స్నేహానికి చాలా విలువ ఇస్తారు. అతిగా ఎవరినీ నమ్మరు. తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ స్వాభిమానంతో జీవించగలవారు. ఒక్కడే ఉన్నా ఒదిగపోయే ధైర్యం వీరిలో ఉంటుంది. స్వాతి నక్షత్రంలో జన్మించినవారు గాలిలా స్వేచ్ఛను కోరేవారు. వారు అనుభవాల ద్వారా నేర్చుకుంటూ స్వయం నిర్ణయాలపై నమ్మకం కలిగ ఉంటారు. తరువాతి నక్షత్రం విశాఖ. విశాఖ నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు తులా రాశికి చెందుతాయి. ఈ నక్షత్రం వారు గమ్యం కోసం ఎంత కష్టమైనా వెనకడుగు వేయరు. లక్ష్య సాధనలో అధికమైన నిబద్ధత వీరిలో కనిపిస్తుంది. వీరికి మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వారు మాట్లాడే మాటల్లో బలముంటుంది. ఎవరైనా వారి దృష్టిని అడ్డుకుంటే ధైర్యంగా ఎదురు తగలగలిగే శక్తి వీరిలో ఉంటుంది. అలాగే వినయం కూడా వీరి శక్తిగా ఉంటుంది. ధర్మం, న్యాయం పట్ల గౌరవముంటే వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ మంచి ఎదుగుదల సాధించగలవారు. ఈ నక్షత్రంలోని మొదటి, రెండవ, మూడవ పాదాలు తులా రాశికి చెందుతాయి. ఈ పాదాల్లో జన్మించినవారు లక్ష్య సాధనలో అగ్రగాములు. వారు శక్తివంతమైన నాయకత్వ లక్షణాలతో ధైర్యంగా ముందుకు సాగుతారు. తులా రాశివారికి జూలై పదవ తేదీ ఒక మిశ్రమ ఫలితాలు ఇవ్వగలిగే రోజు. గ్రహాల కదలిక ప్రకారం చంద్రుడు కర్కాటక రాశిలో ప్రయాణిస్తుండగా మీ కెరీర్ మరియు ప్రజల మధ్య పరస్పర సంబంధాలపై ప్రభావం చూపించబోతున్నాడు. ఈ రోజు ఉద్యోగ వాతావరణంలో కొంత ఒత్తిడి కనిపించవచ్చు. అవకాశాలను చురుగ్గా పట్టుకోవాలి, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ శ్రద్ధ, ఓర్పు ఇవి మీ గెలుపు ఆయుధాలు అవుతాయి. పెద్దవారి మాట వినడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థికపరంగా చూడగా ఖర్చులు అనివార్యంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున అనవసర ఖర్చులను నియంత్రించాలి. పుణ్యప్రదేశాలకు లేదా ఆలయ దర్శనాలకు వెళ్లాలనిపిస్తే వెళ్ళండి. ఆధ్యాత్మిక శాంతిని అనుభవిస్తారు. ప్రేమ విషయాల్లో ఈ రోజు కొంత అస్పష్టత ఉండొచ్చు. తన మనస్సులో ఏముందో అర్థం కాకపోవచ్చు. ఒక్క మాట వల్ల మనస్సులు దూరమయ్యే ప్రమాదముంటుంది. కాబట్టి దయగా జాగ్రత్తగా మాట్లాడండి. ప్రేమను కాపాడుకోవడం ఈ రోజు మీ చేతిలో ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే జూలై పదవ తేదీ చదువులో మరింత స్థిరత అవసరమయ్యే రోజు. గ్రహాల స్థితి ప్రకారం మానసిక ఏకాగ్రత కొంత తక్కువగా ఉండే అవకాశముంది. చదవాలన్నా గుర్తుపెట్టుకోవాలన్నా కొంచెం ఎక్కువ శ్రమ అవసరం అవుతుంది. అందుకే మెల్లగా అయినా క్రమం తప్పకుండా చదవడం అవసరం. ఒకే పేజీని పదే పదే చదవాల్సిన పరిస్థితి వస్తే తప్పు కాదు, అది ఈరోజు గ్రహాల ప్రభావం. తులా రాశివారికి శుక్రుడు అధిపతి కావడంతో కళలు, డిజైన్, మ్యూజిక్, క్రియేటివిటీ సంబంధిత చదువుల్లో ఉన్నవారికి ఇంకొంచెం మంచే ఉంటుంది. పరీక్షలు ఉన్నవారు, పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నవారు ఇంట్లో తల్లిదండ్రుల ప్రెజర్ వల్ల ఒత్తిడిగా ఫీల్ అవవచ్చు. కానీ నువ్వు చదవడం పట్ల నమ్మకం కోల్పోకు. ఈ రోజు రాత్రి నిద్రకు ముందు సరస్వతి మాతను తలుచుకుంటూ ఓం ఐం శ్రీం క్లీం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు. ఇది నిద్రలో కూడా మైండ్ స్టేబుల్గా ఉండేందుకు సహాయపడుతుంది. ఒక చిన్న టిప్, ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలు నుండి ఏడు మధ్య చదువంటే ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. చదవదలచిన సబ్జెక్ట్ ముందు కొన్ని నిమిషాలు మౌనం పాటిస్తే మరింత క్లారిటీ వస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు కాస్త అలసట, నీరసం అనిపించవచ్చు. నీరు ఎక్కువగా తాగండి, తేలికపాటి ఆహారం తీసుకోండి. ఆలస్యంగా నిద్రపోవడం వల్ల శరీర శక్తి తగ్గుతుంది. జాగ్రత్త. ఈ రోజు ఓ మంచి పరిహారం, ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తులా రాశి అధిపతి అయిన శుక్రుని కృప మీ మీద పెరుగుతుంది. ఆర్థికంగా, మానసికంగా ఒక శాంతి స్థితి ఏర్పడుతుంది. రోజు మొత్తం చూసుకుంటే సిగ్గుపడవలసినదేమీ లేదు. కాస్త మౌనంగా ఉండాలి, దృష్టిని లోపలికి తిప్పాలి. వివేకంతో ప్రవర్తిస్తే ఏ విషయంలోనూ పరాజయం అనిపించదు. తులా రాశివారికి జూలై పదకొండవ తేదీ కొంత భిన్నమైన అనుభూతులతో నిండిన రోజు. ప్రతి విషయంపైనా మనస్సులో మాటలు ఎక్కువగా తిరుగుతాయి. అయితే సానుకూలంగా ఆలోచిస్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. కుటుంబంగా ఈ రోజు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశముంది. తల్లిదండ్రుల మాటల్లో, జీవిత భాగస్వామి మాటల్లో సున్నితమైన వ్యాఖ్యలు మనస్సుకు తాకవచ్చు. అయితే వాదనలు కాకుండా మౌనంగా అర్థం చేసుకునే ధోరణి తీసుకుంటే పరిస్థితి మెల్లగా సానుకూలంగా మారుతుంది. ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నారంటే వాళ్ల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఆర్థికపరంగా ఈ రోజు ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. పేమెంట్లు ఆలస్యం కావడం, అనుకోని ఖర్చులు రావడం వల్ల చిన్నగా ఒత్తిడి అనిపించవచ్చు. కానీ గ్రహస్థితి చూస్తే ఈరోజు పెట్టే ఖర్చు రేపటి లాభానికి దారితీస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉన్నా మంచిదే. వెచ్చించే ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు చేయడం మంచిది. ప్రేమగా ఈ రోజు ఎమోషనల్గా స్పందించే రోజు. ప్రేమలో ఉన్నవాళ్లకు చిన్న సందేహాలు, అవ్వకూడదనుకున్న మాట ఎందుకు మాట్లాడాడా అనే ప్రశ్నలు తలెత్తొచ్చు. కాని ఇవి ఎక్కువగా చంద్రుడి స్థితి వల్ల తాత్కాలిక భావోద్వేగాలే. అందుకే ముందుగా మాట్లాడడం కాకుండా వినడంలో సహనం పెంచుకోవాలి. ఒక్క మంచి మెసేజ్, ఒక్క తీయని చిరునవ్వు ఈ రోజు ప్రేమను మరింత బలపరుస్తుంది. విద్యగా ఈ రోజు కాన్సంట్రేషన్ కొంచెం తక్కువగా అనిపించవచ్చు. ఒకే విషయంపై ఎక్కువసేపు ఫోకస్ చేయలేకపోవచ్చు. అందుకే చిన్న చిన్న బ్రేక్లు తీసుకుంటూ చదవాలి. ప్రత్యేకంగా గ్రూప్ స్టడీస్ కంటే మౌనంగా ఒంటరిగా చదవడం ఈరోజు మంచిదిగా ఉంటుంది. Notes revision, mouth reading, audio clips వినడం వంటి టెక్నిక్స్ ఉపయోగించాలి. ఒకసారి మంచి పేస్లోకి వస్తే మళ్లీ ఏకాగ్రత మీ పక్కన ఉండేలా ఉంటుంది. ఆరోగ్యగా ఈ రోజు శారీరక శక్తి కొద్దిగా తక్కువగా అనిపించవచ్చు. తలనొప్పి, మానసిక అలసట, నీరసం వంటి లక్షణాలు కనిపించవచ్చు. కాగా ఎక్కువగా మొబైల్ స్క్రీన్ వైపు చూడడం వలన కళ్లకు బలం తగ్గే ప్రమాదం ఉంది. ముఖ్యంగా రాత్రి త్వరగా నిద్రపోవడం, తాజా ఫలాలు, పండ్లు తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. దిన పరిహారం: ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. సరస్వతీ మాతకు పసుపు దీపం పెట్టండి. ఇంటి పెద్దలు అనుమతిస్తే నెయ్యితో గణపతి నామ స్మరణ చేసి చిన్న దీపం వెలిగించండి. ఇవన్నీ కలిపి చేసే పరిమిత పూజ వల్ల కూడా ఈ రోజు అంతా ప్రశాంతంగా గడుస్తుంది. జూలై పన్నెండు తులా రాశివారికి మిశ్రమ ఫలితాలు చూపించే రోజు. చంద్రుడు సింహరాశిలో ప్రయాణిస్తున్నాడు. సూర్యుడు కర్కాటకంలో ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం కొంచెం పెరుగుతుంది. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కుటుంబంలో చిన్న విషయాలపైన అనవసర చర్చలు రావొచ్చు. అయితే నీ మృదువైన స్వభావం వల్ల వాటిని సర్దుబాటు చేయగలవు. ఇంట్లో పెద్దల మాట విన్నవాళ్లకే ప్రశాంతత. ఆర్థికంగా కొన్ని వాయిదా వేసిన పనులు ఈరోజు పూర్తవుతాయి. ఒక బిల్లును ఎప్పటినుంచో క్లియర్ చేయాలి అనుకుంటున్నావు కదా, ఈరోజే ఆ పని జరిగే అవకాశముంది. కొంతమందికి ఆకస్మిక లాభం కూడా కనిపిస్తుంది. ప్రేమలో వినడమే కాదు, అర్థం చేసుకోవడంలో త్యాగం చేయగలగడం అవసరం. ప్రియమైన వ్యక్తికి చిన్న భరోసా ఇవ్వగలిగితే ఈ రోజు చాలా తీపిగా మారుతుంది. విద్యగా ఓనమాల తర్వాత మళ్లీ పట్టుపట్టే రోజు ఇది. ఓ సబ్జెక్ట్లో గతంలో వేసిన డౌట్ ఇవాళ స్పష్టంగా అర్థమయ్యే అవకాశముంది. ఒక పని పూర్తయ్యాక చిన్న సెల్ఫ్ రివార్డ్ ఇచ్చుకో.
ఆరోగ్యంగా కాళ్ల నొప్పులు, నీరసం, వేడి వాతావరణ ప్రభావం ఉండొచ్చు. చల్లటి నీరు ఎక్కువగా తీసుకో. వాకింగ్కి పది నిమిషాలు వెళ్లి వచ్చేసి శరీరాన్ని హాయిగా ఉంచుకో. పరిహారం: ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఒంటరిగా కూర్చుని ఇరవై ఒక్కసార్లు జపించు. నిజంగా హృదయం శాంతంగా మారుతుంది. జూలై పది నిన్నటి వరకు వాయిదా పడుతున్న పని ఈ రోజు అనుకోకుండా పూర్తయ్యే అవకాశముంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. వేరే ఊరు నుండి వచ్చిన ఆఫర్ చర్చ స్థాయిలోకి వస్తుంది. పరిచయాల్లో ఉన్న ఒకరు సాయం చేసే అవకాశముంటుంది. జూలై పదకొండు ఆర్థికంగా ఊహించని రూపంలో ఆదాయం అందే సూచన. విద్యార్థులకు చదువులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్య సమస్య తగ్గపోతుంది. ముందుగా ఫిక్స్ అయిన ట్రిప్ ఖచ్చితంగా జరిగే అవకాశముంది. చిన్నది అయినా ఒక విజయవార్త వినిపిస్తుంది. జూలై పన్నెండు ప్రేమలో ఉన్నవారికి సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. మిత్రుల నుండి ఆదరాభిమానాలు పెరుగుతాయి. మీరు ఆశించిన ఓ వ్యక్తి నుంచి మంచి స్పందన రావచ్చు. మీ మాటలు విన్నవాళ్లకి మెచ్చుకలు రావడం ఆనందాన్నిస్తుంది. ఆత్మవిశ్వాసం బలంగా పెరిగి కొత్త పనికి తొలి అడుగు వేయగలుగుతారు. మరిన్ని శుభఫలితాలు పొందడానికి తులా రాశివారికి జీవనశైలిలో సామరస్యంగా ఉండేందుకు కొన్ని శుభ పరిహారాలు తప్పక అనుసరించాలి. న్యాయం, సౌమ్యతకు ప్రాధాన్యం ఇచ్చే తులా రాశివారు కొన్నిసార్లు అసమతుల్యతలతో ఇబ్బంది పడతారు. వాటిని సరిచేసేందుకు ఈ పరిహారాలు ఉపయుక్తంగా ఉంటాయి. ప్రతి శుక్రవారం దుర్వాగడ్డితో గణపతిని పూజించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గం గణపతయే వర వరద సర్వజన మే వసమానయ స్వాహ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇది శుక్రుని శాంతిపరచడంలో సహాయపడుతుంది. గోధుమ లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. శుక్రవారం రోజున గోధుమ రంగు వస్త్రాలు ధరిస్తే శుక్రబలం పెరుగుతుంది. తీపి పదార్థాలను పంచితే ధనప్రవాహం మెరుగవుతుంది. ప్రతి బుధవారం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఇది మనస్సుకు శాంతిని కలిగేస్తుంది. నిర్ణయాల్లో స్పష్టత, వ్యూహాత్మకత పెరుగుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు ఉదయం బొట్టు పెట్టుకుని కాసేపు సూర్యకాంతిలో కూర్చోవడం మంచిది. తులా రాశివారు ఎక్కువగా శ్వాస సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఉండటం వల్ల వాయు ప్రవాహం ఉన్న ప్రదేశాల్లో ప్రాణాయామం చేయాలి. ఒక చిన్న దానమో, సేవా కార్యక్రమంలో పాల్గొనడమో చేయడం వల్ల మీ ఆత్మకు తృప్తి కలుగుతుంది. మదర్ తెరిసా లాంటి సేవాతత్వం మీకు సహజంగానే ఉంటుంది కాబట్టి ఈ దానాలు అదృష్టాన్ని పెంచుతాయి. శుక్రుడు మరియు బుధుడి అనుగ్రహం కోసం తులా రాశివారు సరస్వతీ దేవిని పూజించడం చాలా శ్రేయస్కరం. ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై సరస్వత్యై నమః అనే మంత్రాన్ని ప్రతిరోజూ పదకొండు సార్లు జపించాలి. వివాహ సంబంధమైన సమస్యలు ఉంటే నవరాత్రులలో కుంకుమార్చన చేయడం శుభప్రదం. లక్ష్మీదేవిని తులసి పత్రంతో పూజిస్తే మానసిక ప్రశాంతత, కుటుంబంలో అనురాగం పెరుగుతుంది. శని దోషముంటే ప్రతి శనివారం నల్ల తులసి లేదా వాము నూనెతో దీపం వెలిగించాలి. ఆంజనేయ స్వామి సన్నిధిలో సింధూరం సమర్పించాలి. ఓం హం హనుమతే నమః మంత్రం ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ పరిహారాలు సులభంగా పాటించదగ్గవి. నిత్యం ఈ మార్గాలను అనుసరించినవారు శరీరశుద్ధితో పాటు మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.